రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి. అందరి కల సొంత కారు. కానీ మన మధ్యతరగతి వారికి కారు కొనడం ఎంత కష్టమో, కొన్నాక దాన్ని నడపడం కూడా అంతే కష్టం. పెట్రోల్ ధరలు ఆకాశాన్ని తాకుతుంటే నెలవారీ ఖర్చులన్నీ కూడా పెరిగిపోతూ ఉన్నాయి. వెహికల్ లోన్లు దొరికినా పెట్రోల్ బిల్లుతో ఆనందం ఆవిరైపోతుంది. అయితే ఇకపై ఈ భయాలన్నీ పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఆటోమొబైల్ మార్కెట్లో ఇప్పుడు ఒక విప్లవమే వచ్చిందని చెప్పుకోవచ్చు. అది budget friendly high mileage C N G కార్లు. ఇవి మీ కారు కలను బడ్జెట్లోనే సాకారం చేస్తున్నాయి. సిఎన్జి కార్లు మార్కెట్ను శాసిస్తున్నాయి అనడానికి కారణం వాటి మైలేజ్. పెట్రోల్ కార్లతో పోలిస్తే ఇవి కిలోకు ముప్పై నాలుగు కిలోమీటర్ల వరకు మైలేజ్ని అందిస్తాయి. మరి ఈ కొత్త తరం సిఎన్జి కార్లలో ఏమేమి ఉన్నాయో చూస్తే పెట్రోల్ డీజిల్తో సంబంధం లేకుండా ఇంధన ఖర్చును దాదాపు సగానికి తగ్గిస్తుంది. అద్భుతమైన ఫీచర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. నేటి సిఎన్జి కార్లు ముఖ్యంగా Tata Nexon C N G, dual air bags, A B S వంటి పూర్తి భద్రతా ఫీచర్లతో వస్తూ ఉన్నాయి. విశాలమైన క్యాబిన్తో పాటు కొన్ని మోడల్స్లో పనోరమిక్ సన్ రూఫ్లు కూడా వస్తూ ఉన్నాయి. తక్కువ ధరలో ప్రీమియం లుక్ను అందిస్తూ ఉన్నాయి. ఇక పది లక్షల లోపు బడ్జెట్లో మీరు కారు కొనుగోలు చేయాలి అని అనుకుంటే కొన్ని బెస్ట్ ఆప్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. కేవలం నాలుగు లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో మారుతి ఎస్ప్రెసో సిఎన్జి లాంటి కార్లు మొదటిసారి కారు కొనే వారికి మంచి అవకాశంగా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఆప్షన్. ముఖ్యంగా ఇది తక్కువ నిర్వహణ ఖర్చుతో పాటు అధిక మైలేజ్ను కూడా అందిస్తుంది. ఈ కారు ఇరుకైన వీధుల్లోనూ సులభంగా నడపడానికి కూడా వీలుగా ఉండడంతో పాటు తొలిసారి కారు కొనేవారికి అధిక మైలేజ్తో తక్కువ నిర్వహణ ఖర్చును అందిస్తుంది. ఇక మరొక car family favourite Maruti WagonR C N G మరియు టాటా టియాగో సిఎన్జి వంటివి అధిక మైలేజ్, విశాలమైన స్పేస్తో కుటుంబ అవసరాలను తీరుస్తూ ఉన్నాయి. ఈ రెండు కార్లు సిఎన్జి విభాగంలో ఏఎంటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వచ్చిన మొదటి కార్లలో ఉన్నాయి. మారుతి వేగనార్ సిఎన్జి కిలోకు ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల వరకు సర్టిఫైడ్ మైలేజ్ని అందిస్తోంది. వేగనార్లో విశాలమైన క్యాబిన్, అలాగే మంచి హెడ్ రూమ్ మరియు మూడు వందల నలభై ఒక్క లీటర్ల బూట్ స్పేస్ ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. టాటా టియాగో సిఎన్జి కూడా అధిక మైలేజ్ని ఇస్తుంది మరియు కుటుంబ అవసరాల కోసం మంచి ఎంపిక అని చెప్పుకోవచ్చు. ఈ రెండు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ఏబిఎస్ వంటి ముఖ్యమైన భద్రతా ఫీచర్లతో కూడిన ఐదు సీట్ల మాన్యువల్ కార్లు ఇవే. కొంచెం ఎక్కువ ఫీచర్స్, స్మూత్ డ్రైవ్ కావాలంటే Hyundai Grand i ten Nios C N G లేదా మారుతి బాలెనో సిఎన్జి ఎంచుకోవచ్చు.
ఈ కార్లు తక్కువ ధరలో ప్రీమియం లుక్ కూడా ఇస్తాయి. సో పెట్రోల్ డీజిల్ ధరలు ఎంత పెరిగినా మీ కారు కల ఆగిపోవాల్సిన అవసరమే లేదండి. తెలివైన ఎంపిక చేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ సిఎన్జి కార్లను ఎంచుకోండి. అధిక మైలేజ్తో, తక్కువ నిర్వహణతో మీ ప్రయాణాన్ని సురక్షితంగా, సంతోషంగా సాగించండి. మరిన్ని ఆటోమొబైల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SumanTV. అందరి కల సొంత కారు. కానీ మన మధ్యతరగతి వారికి కారు కొనడం ఎంత కష్టమో, కొన్నాక దాన్ని నడపడం కూడా అంతే కష్టం. పెట్రోల్ ధరలు ఆకాశాన్ని తాకుతుంటే నెలవారీ ఖర్చులన్నీ కూడా పెరిగిపోతూ ఉన్నాయి. వెహికల్ లోన్లు దొరికినా పెట్రోల్ బిల్లుతో ఆనందం ఆవిరైపోతుంది. అయితే ఇకపై ఈ భయాలన్నీ పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఆటోమొబైల్ మార్కెట్లో ఇప్పుడు ఒక విప్లవమే వచ్చిందని చెప్పుకోవచ్చు. అది budget friendly high mileage C N G కార్లు. ఇవి మీ కారు కలను బడ్జెట్లోనే సాకారం చేస్తున్నాయి. సిఎన్జి కార్లు మార్కెట్ను శాసిస్తున్నాయి అనడానికి కారణం వాటి మైలేజ్. పెట్రోల్ కార్లతో పోలిస్తే ఇవి కిలోకు ముప్పై నాలుగు కిలోమీటర్ల వరకు మైలేజ్ని అందిస్తాయి. మరి ఈ కొత్త తరం సిఎన్జి కార్లలో ఏమేమి ఉన్నాయో చూస్తే పెట్రోల్ డీజిల్తో సంబంధం లేకుండా ఇంధన ఖర్చును దాదాపు సగానికి తగ్గిస్తుంది. అద్భుతమైన ఫీచర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. నేటి సిఎన్జి కార్లు ముఖ్యంగా Tata Nexon C N G, dual air bags, A B S వంటి పూర్తి భద్రతా ఫీచర్లతో వస్తూ ఉన్నాయి. విశాలమైన క్యాబిన్తో పాటు కొన్ని మోడల్స్లో పనోరమిక్ సన్ రూఫ్లు కూడా వస్తూ ఉన్నాయి. తక్కువ ధరలో ప్రీమియం లుక్ను అందిస్తూ ఉన్నాయి. ఇక పది లక్షల లోపు బడ్జెట్లో మీరు కారు కొనుగోలు చేయాలి అని అనుకుంటే కొన్ని బెస్ట్ ఆప్షన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. కేవలం నాలుగు లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో మారుతి ఎస్ప్రెసో సిఎన్జి లాంటి కార్లు మొదటిసారి కారు కొనే వారికి మంచి అవకాశంగా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఆప్షన్. ముఖ్యంగా ఇది తక్కువ నిర్వహణ ఖర్చుతో పాటు అధిక మైలేజ్ను కూడా అందిస్తుంది. ఈ కారు ఇరుకైన వీధుల్లోనూ సులభంగా నడపడానికి కూడా వీలుగా ఉండడంతో పాటు తొలిసారి కారు కొనేవారికి అధిక మైలేజ్తో తక్కువ నిర్వహణ ఖర్చును అందిస్తుంది. ఇక మరొక car family favourite Maruti WagonR C N G మరియు టాటా టియాగో సిఎన్జి వంటివి అధిక మైలేజ్, విశాలమైన స్పేస్తో కుటుంబ అవసరాలను తీరుస్తూ ఉన్నాయి. ఈ రెండు కార్లు సిఎన్జి విభాగంలో ఏఎంటీ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో వచ్చిన మొదటి కార్లలో ఉన్నాయి. మారుతి వేగనార్ సిఎన్జి కిలోకు ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల వరకు సర్టిఫైడ్ మైలేజ్ని అందిస్తోంది. వేగనార్లో విశాలమైన క్యాబిన్, అలాగే మంచి హెడ్ రూమ్ మరియు మూడు వందల నలభై ఒక్క లీటర్ల బూట్ స్పేస్ ఫీచర్లు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. టాటా టియాగో సిఎన్జి కూడా అధిక మైలేజ్ని ఇస్తుంది మరియు కుటుంబ అవసరాల కోసం మంచి ఎంపిక అని చెప్పుకోవచ్చు. ఈ రెండు డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ఏబిఎస్ వంటి ముఖ్యమైన భద్రతా ఫీచర్లతో కూడిన ఐదు సీట్ల మాన్యువల్ కార్లు ఇవే. కొంచెం ఎక్కువ ఫీచర్స్, స్మూత్ డ్రైవ్ కావాలంటే Hyundai Grand i ten Nios C N G లేదా మారుతి బాలెనో సిఎన్జి ఎంచుకోవచ్చు. ఈ కార్లు తక్కువ ధరలో ప్రీమియం లుక్ కూడా ఇస్తాయి. సో పెట్రోల్ డీజిల్ ధరలు ఎంత పెరిగినా మీ కారు కల ఆగిపోవాల్సిన అవసరమే లేదండి. తెలివైన ఎంపిక చేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీ సిఎన్జి కార్లను ఎంచుకోండి. అధిక మైలేజ్తో, తక్కువ నిర్వహణతో మీ ప్రయాణాన్ని సురక్షితంగా, సంతోషంగా సాగించండి. మరిన్ని ఆటోమొబైల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SumanTV.